జై శ్రీరామ్. నానాఛిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. త్రయస్త్రింశత్ కోటి దేవతలు వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించిన తరువాత ఈ మనుష్య జన్మ వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అటువంటి దుర్లభమైనటువంటి మనుష్య జన్మని మనము విశ్వనాథుడి సేవలో సార్థకం చేసుకుంటున్నాం. కాశీ విశ్వనాథుడి గురించి వింటూ, కాశీ విశ్వనాథుడిని స్మరిస్తూ, కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపిస్తూ, కాశీ విశ్వనాథ లింగాన్ని కార్తీక మాసం నెల రోజులు, మళ్ళీ ఒక రోజు రెండు రోజులు కూడా కాదు, ఇలా ఒక రోజు చేస్తేనే విశేషం. అటువంటిది మనం కార్తీక మాసం నెల రోజులు చేస్తున్నాం. అది అది మన యొక్క భాగ్యం అంటే. అటువంటి గొప్ప అదృష్టం మనకి ఆ మనతో కాలభైరవ స్వామి వారు చేయిస్తున్నారు. ఇంకా కేవలం నాలుగు రోజులు మాత్రమే ఉంది, చివరికి వచ్చేసింది, చిట్ట చివరికి. మనం ఇంకా శ్రద్ధతో జాగ్రత్తగా విశ్వనాథుడి నామాన్ని స్మరిద్దాం. విశ్వనాథ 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 అంటూ గాలి పీలుస్తూ విశ్వనాథ, గాలి వదులుతూ విశ్వనాథ. ఇది ఒక అద్భుతమైనటువంటి సాధన. ఇది ప్రాక్టీస్ చేయండి. అది ఎక్కడికి వెళుతున్నా, నిద్ర వచ్చే వరకు, తర్వాత వంట చేస్తూ, ఆహారాన్ని స్వీకరిస్తూ, కాశీ గాలి పీలుస్తూ విశ్వనాథ, గాలి వదులుతూ విశ్వనాథ, గాలి పీలుస్తూ కాశీ, గాలి వదులుతూ కాశీ, ఇలా అనేక సాధనలు ఉన్నాయి మనకు. మహానుభావులు ఋషులు తెలియజేశారు, ఎంతో మంది మహానుభావులు తెలియజేస్తున్నారు. సాధన సాధన చేయండి అని చెప్పి మనకు చెప్తున్నారు. ఇక ఈ సాధనలు కూడా మనము మన సనాతన ధర్మాన్ని రక్షించుకుంటూ చేయాలి. ఇక ఈరోజు మీకు వాసాల గురించి తెలియజేస్తాను. చూడండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించిన తర్వాత ఈ మనుష్య జన్మ వస్తోంది. దీన్ని సార్థకం చేయ చేసుకోవాలి అంటే ఇటువంటి అధర్మాల్ని ఖండిస్తూ ధర్మ సాధన చేస్తూ, అలాగే ఇంకొక విషయం ఏమిటంటే అనేక మంది మన హిందూ ధర్మానికి సేవ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఇతోధికంగా మనం సహకరిస్తూ ఉండాలి, ఆర్థిక సహాయం చేస్తూ ఉండాలి. వాళ్ళ ఫోన్ పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు ఉన్నాయి ఎట్లాగో, దాని ద్వారా మనం ఒక ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు మన శక్తిని అనుసరించి వేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా విశేషంగా కృషి చేస్తారు మన తరఫున. అలాగే వాళ్ళ వీడియోలు ఏవైనా వస్తే మనము షేర్ చేయాలి. ఆ ఏదో మనం చూసాం చాలే అనుకోకుండా మన సనాతన ధర్మాన్ని రక్షించాలని చెప్పి పోరాటం చేస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళ వీడియోల్ని మనం షేర్ చేసినా కూడా మనం అనేక సత్ఫలితాలు పొందుతాం.
ఆవుల గురించి సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత మన హిందూ ధర్మానికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి పోరాటం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వీడియోల్ని మనం షేర్ చేస్తూ ఉండాలి, వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ ఉండాలి. నేను చేస్తాను, గోశాలలకు సహకరిస్తూ ఉంటాను, వేద విద్యాలయాలకు సహకరిస్తూ ఉంటాను. తర్వాత ఇట్లా మన సనాతన ధర్మాన్ని రక్షిస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫోన్పేల ద్వారా ప్రతి నెల కూడా నేను యథాశక్తిగా వేస్తూ ఉంటాను. ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు అలా. మళ్ళీ నేను వాళ్ళకి ఫోన్ కూడా చేసి చెప్పను, వాళ్ళ ఫోన్పే నెంబర్ తీసుకుంటాను, ఆ నెంబర్కి వేసేసి వాళ్ళకి ఏదో స్క్రీన్ షాట్ పెట్టి పంపించేస్తుంటాను. యథాశక్తిగా సేవ చేశారండి, మీరు చేస్తున్నటువంటి ఈ సనాతన హిందూ ధర్మానికి సేవ అనంతంగా ఉంది, చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తుంటాను. ఇలా మనము చెయ్యాలి, వేద పండితుల్ని రక్షించుకోవాలి, గోమాతల్ని రక్షించుకోవాలి. ఆ సుమారుగా సంవత్సరానికో నెలకో తెలియదు కానీ ఐదు వేల గోవుల్ని చంపబడుతున్నాయట. చూడండి ఎంత బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి మన సనాతన ధర్మానికి మనం అండగా ఉండాలి, మౌనంగా ఉండకూడదు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈరోజు అద్భుతమైనటువంటి వాసాలు ఉన్నాయి. అంటే కొన్ని మహాశక్తివంతమైనటువంటి స్థలాలు అంటే కాశీ, ప్రయాగ, శ్రీరంగం, ఇటువంటి చోట్లకు వెళ్ళి ఏదో రెండు మూడు రోజులుండి వచ్చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఏదో సెలవులు పెట్టేసి ఒక రెండు మూడు రోజులు వచ్చి వెళ్ళిపోవాలనుకుంటూ ఉంటారు. కాదు, వీటికి కొన్ని ఇన్నిన్ని రోజులు ఉండడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి అనేటటువంటి వివరణ మనకు తెలియజేశారు. వాటిని నేను మీకు ఈరోజు తెలియజేస్తాను. కాశీవాసం, దీన్ని గర్భవాసం అంటారు. అంటే తొమ్మిది నెలల తొమ్మిది రోజుల తొమ్మిది ఘడియలు ఉండటాన్ని గర్భవాసం అంటారు. ఆ ఇది కాశీలో చేయవలసినటువంటి వాసం. పది నెలలు కూడా, ఇంకా పది నెలలు ఉంటారు. ఇంకా పది నెలల పాటు గర్భవాసం చేసేదాన్ని కాశీవాసం అంటారు. ఇక ఈ కాశీవాసం అయిపోయిన తరువాత అంటే సరే, ఒకవేళ కాశీవాసం పది నెలలు చేయలేకపోతే తొమ్మిది నెలలు గర్భవాసం, కల్పవాసం కూడా చేయవచ్చు. కల్పవాసం అంటే త్రివేణి సంగమం, అంటే ప్రయాగ త్రి త్రివేణి సంగమ తీరంలో గుడారాలు వేసి ఉంటాయి. వాటిని నెలకు కాస్త ఏదో వాటి విధానం ఉంటుంది, పదివేలు ఇరవై వేలు అలా ఇచ్చి తీసుకొని నెల రోజులు ఆ యొక్క త్రివేణి సంగమ తీరంలో ఉండటం ప్రయాగలో. ఆ త్రివేణి సంగమంలో స్నానం చేస్తూ నెల రోజులు జాగ్రత్తగా నియమనిష్టలతో ఉండేదాన్ని కల్పవాసం అంటారు. సహజంగా తొమ్మిది నెలల తొమ్మిది రోజులు కాశీలో గర్భవాసం చేసిన తర్వాత నెల రోజులు ప్రయాగలో కల్పవాసం చేస్తూ ఉంటారు. ఒకేసారి గర్భవాసం చేయలేని వారు అవకాశం ఉంటే నెల రోజులే కాబట్టి కల్పవాసం చేసేటందుకు ప్రయత్నించండి ప్రయాగలో. ఇది ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కానీ ఐదు సంవత్సరాల తర్వాత కానీ గర్భవాసం చేసేటందుకు ప్రయత్నించండి, అంటే కాశీలో. ఇక నెల రోజులు ఉండేదాన్ని ప్రయాగలో కల్పవాసం అంటారు. ఇక శ్రీరంగంలో నలభై రోజులు ఉండేటటువంటి దాన్ని హరివాసం అంటారు. శ్రీరంగం అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. ముప్పై ముప్పై ఆరు గోపురాలు, ఏడు ప్రాకారాలు, అద్భుతంగా ఉంటుంది శ్రీరంగ పుణ్యక్షేత్రం. విష్ణు క్షేత్రాలన్నీ కూడా శ్రీరంగంలో నుంచి వచ్చాయి, ఉద్భవించాయి అంటారు. ఇక శివక్షేత్రాలన్నీ కాశీ నుంచి ఉద్భవించాయి అని చెప్పి చెప్తారు పెద్దలు. కాబట్టి శ్రీరంగం అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం. శ్రీరంగంలో ఉండేటటువంటి వాసాన్ని హరివాసం అంటారు. వాసం అంటే ఉండటం. నలభై రోజులు జాగ్రత్తగా ఉండేదాన్ని హరివాసం అంటారు. ప్రయత్నిద్దాం, ప్రయత్నించి జాగ్రత్తగా చేద్దాం అందరం కూడా. ఎందుకంటే దుర్లభమైంది కదా ఈ మనుష్య జన్మ. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించిన తరువాత వస్తోంది. ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోకపోతే మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించాలి. కాబట్టి ఇటువంటి వాసాలలో ఏది వీలైతే అది చేసేటందుకు ప్రయత్నిద్దాం అని చెప్పి తెలియజేస్తూ, ఇక నైమిషారణ్యం. నైమిషారణ్యంలో నలభై రోజులు ఉండేదాన్ని అరణ్యవాసం అంటారు. నైమిషారణ్యంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా విశేషం. ఏకదా నైమిషారణ్యే ఋషయ శౌనకాదయ పప్రచ్చురాగతం సర్వే సూతం పౌరాణికం ఖలు. సత్యనారాయణ స్వామి కథలలో మొట్టమొదటి శ్లోకం ఇదే. కాబట్టి ఆ నైమిషారణ్యంలో నలభై రోజులు ఉండటం విశేషం. వీలైతే ఆ ఆ నలభై రోజుల్లో రెండు సార్లన్నా వ్రతం చేసేటందుకు ప్రయత్నించటం ఇంకా విశేషం. ఒక్కసారన్నా సత్యదేవుడి వ్రతం చేసుకోవటం చాలా విశేషం నైమిషారణ్యంలో. ఇక శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో ఒక సంవత్సర కాలం ఉండాలి. దాన్ని సద్యోవాసం అంటారు. సద్యోముక్తి వ్రతం అంటారు, సద్యోవాసం అని కూడా అంటారు. అలా శ్రీకాళహస్తిలో జ్ఞానప్రసూనాంబ కాళహస్తీశ్వర స్వామివారు అద్భుతమైనటువంటి ఆలయం. ఇక వాయులింగం, పంచభూత లింగాలలో వాయులింగం శ్రీకాళహస్తి. అమ్మవారిది శ్లోకం ఒకటి వినిపిస్తా ఈ సందర్భంగా, జ్ఞానప్రసూనాంబ తల్లిది. రాకాశశాంక రుచిరాకార చారు వదనాకాశ సింధులహరీ నీకాశ సూక్తి సరణీకారిణి ప్రకృతి మూకాత్మనామపి నృణాం పాకాహిత ప్రముఖ నాకాలయ ప్రకర శోకాపనోదనచణా శ్రీకాళహస్తి నగరైకాయనావతు పినాకాయుధస్య దయితా. ఇది జ్ఞానప్రసూనాంబ అమ్మవారి స్తోత్రం, చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ విధంగా సంవత్సర కాలం ఉండేటటువంటి వాసాన్ని సద్యోవాసం అంటారు. కాబట్టి ఇలాంటివి మనం ప్రయత్నించి ఉండాలి ప్రయత్నపూర్వకంగా. మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు కదా ఈ మనుష్య జన్మ, మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మించిన తర్వాత మనుష్య జన్మనే వస్తుందా అంటే ఏమో మరి తెలియదు అది కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ధర్మంగా ఈ వంద సంవత్సరాల్ని గడుపుతూ మధ్య మధ్యలో ఇలాంటి మహాపుణ్యక్షేత్రాల్లో ఈ వాసాలు చేసేటందుకు ప్రయత్నించాలి. మళ్ళీ ఒక్కసారి ఆ వాసాల పేర్లు చెప్తాను చూడండి. తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ఉండేటటువంటి వాసాన్ని, కాశీలో ఉండే వాసాన్ని గర్భవాసం అంటారు. త్రివేణి సంగమ తీరం ప్రయాగలో ఉండేటటువంటి వాసాన్ని కల్పవాసం అంటారు. శ్రీరంగంలో నలభై రోజులు ఉండేటటువంటి వాసాన్ని హరివాసం అంటారు. నైమిషారణ్యంలో నలభై రోజులు ఉండేటటువంటి వాసాన్ని అరణ్యవాసం అంటారు. శ్రీకాళహస్తిలో సంవత్సర కాలం ఉండేటటువంటి వాసాన్ని సద్యోవాసం అంటారు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, గర్భవాసం అంటే తొమ్మిది నెలలు, తొమ్మిది నెలల తొమ్మిది రోజులు ప్రతిరోజు భక్తుల గోత్రనామాలతో విశ్వనాథుడికి అభిషేకం చేయాలని ఉంది. కానీ అది చాలా చూడాలి, విశ్వనాథుడి అనుగ్రహంతో అన్ని రోజులు ఉండటం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. అనేక ధర్మాల్ని పాటిస్తూ ఉండాలి. ధర్మాన్ని తప్పి కాశీకి వచ్చేయకూడదు. అక్కడ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లల బాధ్యతల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, భార్య ఆరోగ్యాన్ని చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా కాశీకి రావాలి. అప్పుడే మనకు అది ద్విగుణీకృతమైనటువంటి ఫలితాన్ని అనుగ్రహిస్తుంది. ఆ తల్లిదండ్రులు మీ ఇష్టం, మీరేమైపోయినా పర్వాలేదు, మేము కాశీకి వచ్చి వెళ్ళిపోవాలి, తొమ్మిది నెలలు ఉండాలి అనుకోకూడదు. అవి అనేక బంధాలు, ధర్మంతో కూడినటువంటి బంధాలు. మళ్ళీ అనవసర బంధాల్లో ఇరుక్కోకూడదు. మొన్న నేను ఒక మీకు కీర్తన తెలియజేశాను. తగిలెద బహులంబడముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగినను నీవేలితి నాకాయి మాయా. కాబట్టి అనేక లంపటాల్లో ఇరుక్కోకూడదు, అనేక బంధాల్లో కూడా ఇరుక్కోకూడదు. మనకు ధర్మంగా తెలియజేసినటువంటి బంధాలలోనే ఇరుక్కోవాలి. ఇరుక్కొని అవి ఇరుక్కోవడం కూడా కదా, అది ధర్మం, అది అది బంధం, అది దాన్ని మనం దూరం చేసుకోలేం. అటువంటి బంధాల్ని మాత్రమే జాగ్రత్తగా చూసుకుంటూ ఇట ఇటువంటి వాసాలు చేయాలని చెప్పి భక్తులకు తెలియజేస్తూ ఈ అద్భుతమైనటువంటి వాసాల గురించి మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేసి తెలియజేయగలరు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.